సరే.
నీళ్ళు అయితే నేను ఒక గ్లాస్ తీసుకొని మళ్ళీ సగం గ్లాస్ అయితే తీసుకున్నా.
అంటే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు తీసుకున్నావు, ధనియాలు ఎన్ని తీసుకుంటున్నావు? అవి కూడా ఎక్కువ మోతాదులో వేసుకోకూడదండి, ఎందుకంటే చేదు అవుతాయి కాబట్టి.
ధనియాలు వేసుకోకూడదు, కొన్నే వేసుకోవాలా. నేనైతే ఫస్ట్ కొన్నేసి.
ఏదబ్బా ఫస్ట్ కొన్నేసి మళ్ళీ రెండోసారి కొన్నేస్తావా? ఏం చేస్తున్నావు అబ్బా, ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఏం లేదు,
సరే సరే, అందులో ఏమున్నాయి చెప్పాలా? ఇందులో అయితే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఇందులో
చూపించుట ధనియాలు కాదు, ముందు ఈ డబ్బాలు అయితే చాలా సంసారం ఉంటుంది అనమాట.
ధనియాలు,
జీలకర్ర, ఉద్దిపప్పు, ఇంకోటి ఏంది మెంతులు, అదేంటిది
మెంతులు, ఇది సేమియా, ఇవి సగ్గుబియ్యం.
సేమియా, అవి వాడన్ని కింద పోస్తారు, సగ్గు బియ్యం అన్నీ అందులో వేసి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే చిన్న చిన్న ప్యాకెట్లు మళ్ళీ మిస్టేక్ అవుతాయని. ఈయనైనా ఈయనైనా మళ్ళీ ఇస్తుంది, అమ్మిస్తుంది, సరేనా? అబ్బా యథాంశ గారికి కోపం వచ్చింది, రెండు చేతులు కొడుతున్నాడు. వీళ్ళ అమ్మ అయితే కిచెన్లో ఏం చేస్తుందో చూపిస్తా. చూపించే ముందు మా హెలెన్ గాడు అయితే ఇక్కడ ఉన్నాడు. అరే హెలెన్ హాయ్.
హాయ్ చెప్పమా,
అది యథాంశ్ హాయ్ చెప్పు నాయనా.
హాయ్ చెప్పు నాయనా.
అది వాడు చప్పట్లే కొడుతున్నాడు ఏకంగా. ఏం చేస్తున్నావు అబ్బా చెప్పు బా, ఏం చేస్తున్నావు?
మా అందరికీ ఉండేటే ప్రాబ్లమ్స్ అయితే నాకు కూడా ప్రెగ్నెన్సీ టైంలో అందరికీ ఒకేలాగైతే ఉండవు కదా. నాకైతే కొంచెం కడుపు ఎక్కువ నొప్పించడం, కొంచెం మంటలేయడం అట్లయితే చేస్తుంది. మళ్ళా కారం వస్తువులు కూడా ఏం తినట్లేదు ఈ మధ్యన. ఎగ్గు, పప్పు, రసము ఇవే తింటున్నా అన్నం తిన్నైతే.
అవి నార్మల్ డైట్ కాబట్టి ప్రెగ్నెన్సీలో అదే డైట్ అయితే కంటిన్యూ చేస్తుంది.
ఇప్పుడు
ఎక్కువ మసాలా ఫుడ్ అయితే ఏం లేదు. కాకపోతే ప్రెగ్నెన్సీలో బాగా ఉపయోగపడేది, అందరికీ బాగా యూజ్ అయ్యేది
యూజ్ అయ్యేదే చేస్తా. రోజు అయితే తాగను, రెండు రోజులకు ఒకసారి అట్లయితే. ఇబ్బంది ఉన్నప్పుడు తాగితేనే మంచిదని అంటారు, కానీ ఇది రోజు తాగినా మంచిదే.
అంటే ప్ర
ఎందుకంటే ఉమ్ము నీరు బాగుంటుందంట, లోపల బేబీస్ కదలికలు అవన్నీ బాగుంటాయంట. అందుకోసమే నేనైతే తాగుతున్నా
అదేంటి తాగుతున్నా తాగుతున్నా అంటారు కదా అసలు.
ధనియాల నీళ్ళు.
ధనియాల నీళ్ళు అది ఎట్లా కాంచుకోవాలో కొంచెం చెప్తే తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు, తెలుసుకున్న వాళ్ళు అవునా అట్లా కాదు ఇట్లా అని చెప్తారనమాట. ఇది కూడా మరీ స్టార్టింగ్ నుంచే తాగకూడదండి, కొంచెం ఏంటంటే నెలలు నిండే తరపు నుంచి తాగాలన్నమాట. Seventh month ending
five months five months నుంచి తాగ.
అంటే ఫస్ట్ సారి అయితే ఫైవ్ మంత్ ఫిఫ్త్ మంత్ నుంచే తాగినావు కదా. నార్మల్గా అయితే సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ నుంచి తాగాలంట. ఫస్ట్ సారి మనకు తెలియదు కాబట్టి అట్లా తాగేసినాం మేము. ఈసారి అడిగితే మాత్రం లేదండి, సెవెంత్ మంత్ ఎండింగ్. ఆ గిన్నె బాగాలేదని మళ్ళీ గిన్నె అయితే మార్చింది. ఫస్టే చెప్పినా నేను అది గిన్నె బాగాలేదని, అందుకోసమే ఇప్పుడు మళ్ళీ గిన్నె అయితే మార్చింది. ఏదో ఉందా బదుమ్మ? ఏం లేదు కదా.
దమ్మేం లేదు, నీళ్ళదే లేదు. పైన పోసినప్పుడు కొన్ని చుక్కలాగా వస్తాయి కదా అట్లా. నీళ్ళు అయితే నేను ఒక గ్లాస్ తీసుకొని మళ్ళీ సగం గ్లాస్ అయితే తీసుకున్నా.
సరే సరే, అంటే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు తీసుకున్నావు, ధనియాలు ఎన్ని తీసుకుంటున్నావు? అవి కూడా ఎక్కువ మోతాదులో వేసుకోకూడదండి, ఎందుకంటే చేదు అవుతాయి కాబట్టి.
ధనియాలు వేసుకోకూడదు, కొన్నే వేసుకోవాలా. నేనైతే.
అయితే ఫస్ట్ కొన్నేసి
ఏదబ్బా ఫస్ట్ కొన్నేసి మళ్ళీ రెండోసారి కొన్నేస్తావా? ఎన్ని
రెండోసారి కొన్ని, మళ్ళీ ఎక్కువ తీసుకోకుండా ఒక స్పూన్ రెండు స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది స్పూన్తో అయితే.
అంటే మామూలుగా ఏంటంటే
నాదైతే చెయ్యి కొలత కాబట్టి నేను చెయ్యే తీసుకుంటా.
వాడు జాలి తీసుకుంటున్నాడు. యథాంశు అది మూతి గుచ్చుకుంటుంది నాయనా, ఆడబెట్టి ఆడబెట్టి అమ్మకిచ్చే అమ్మకిచ్చే నాయనా. అది ఇస్తాడు యథాంశు, అమ్మ చెప్పినట్టు వింటాడే. ఈ నాయన అమ్మకి అమ్మకిచ్చిరా, అమ్మకిచ్చి హాయ్ చెప్పిరా, ఆ చేతికి గుచ్చుకుంటాయి. ఇచ్చే ఇచ్చే దానికి అవి క్వశ్చన్ ఉన్నాయబ్బా.
ఈయననా? ఇది
ఈయనైనా తీసుకో, వేరేది ఇస్తా చూడు నీకు.
ఇది మొత్తం వడగట్టుకునేది స్టీల్ అనమాట, అందుకే ఇది కడిగినప్పుడల్లా పోతుంది.
కొంచెం క్వశ్చన్ క్వశ్చన్ ఉన్నాయి, అవి పిల్లలకు గుచ్చుకుంటాయని మళ్ళీ భయము. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పైనుంచి అన్నీ అందుకుంటున్నారు, ప్రతి ఒక్క వస్తువు అందుకుంటున్నారు కాబట్టి అదే ఇబ్బంది అవుతుంది మెయిన్గా. ఎందుకంటే రోజు రోజుకి పెరిగే పిల్లలే కాబట్టి అదొక మెయిన్ ప్రాబ్లం అయిపోయింది. ఇక హెలెన్ చూడండి, హెలెన్
ధనియాలు వేసుకొని పొయ్యి మీద పెట్టుకుంటున్నా.
ధనియాలు వేసుకొని పొయ్యి మీద పెట్టుకుంటున్నావు. స్టవ్
పొయ్యి స్టవ్ అయితే ఏం కడగలేదు.
అది రోజు నైటే లే క్లీన్ చేసేది, ఎందుకంటే మళ్ళా అది గ్లాస్ పొయ్యి కాబట్టి కొంచెము
ముందు కొంచెం వేడి కావడానికి అయితే హైలో పెట్టినాను.
హైలో పెట్టాను.
సిమ్లో పెట్టుకుంటేనే బాగా అవి ధనియాలు అనేది ఉడుకుతాయి అనమాట. మరీ ఎక్కువసేపు ఉడుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ వచ్చినా సరిపోతుంది.
ధనియాలు కొంచెం ఉడికిన తర్వాత దానిలో ఉన్న రసం మొత్తము ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. హెలెన్కి జుట్టు కట్టకపోయేసరికి చూడండి, హెలెన్ హెలెన్ ఇక్కడ అవి చూడండి ఏమేమి ఉన్నాయి పైన అని అందుకోవడానికి ట్రై చేస్తుంది. ఈ ర్యాక్లలో అయితే ఆల్మోస్ట్ అన్నీ తీసేసినామండి. అవి చూడండి ఏడ కాలు పెడుతుంది చూడండి హెలెన్ మమ్మీ.
ఎక్కాకు నాన్న,
అదే అదే చెప్తే వినరు వీళ్ళు.
అన్నీ తీసేసి అన్నీ గుల్లలు ఎత్తి పెట్టినాం. ఇంకేం చేస్తాం మళ్ళీ పొద్దున తీస్తంటే. అందులో ఈ మధ్యన అల్లరి కూడా ఎక్కువైంది కదా మమ్మీ.
ఇంకా పెరుగుతున్నారు కాబట్టి అల్లరి ఎక్కువ అయిపోయింది అనమాట. యథాంశి కూడా ఏం తగ్గట్లేదు అనమాట. యథాంశు హెలెన్ అయితే విపరీతంగా అల్లరి చేస్తున్నారు. ఒబ్బ ధనియాలు నీళ్ళు అందులో అంతేనా, ఇంకేం వేయకూడదా?
అంతే, ధనియాలు నీళ్ళు అవి ధనియాలు ఉడికిన తర్వాత మళ్ళీ తాగేటప్పుడు చెప్తా, మళ్ళీ తాగేటప్పుడు.
తాగేటప్పుడు చెప్తా అంటావా? సరే సరే, ఇప్పుడైతే ముందైతే ఓకే. ఇంకా వేడి కూడా కాలేదబ్బా. ఫస్ట్ సారి అయితే మాకు తెలియదు, మాకు తెలియకపోయేసరికి ఏం చేసినామంటే ఫిఫ్త్ మంత్ నుంచే తాగినాం అనమాట. ఫిఫ్త్ మంత్ నుంచి తాగొద్దని ఇప్పుడు చెప్పినారు మాకు. Seventh month ending, eighth month, ninth month ఇంకా నెలలు నిండుతూ నాకు వద్దు ఇట్లా అంటే ఇక డెలివరీ దగ్గరకు వచ్చేస్తుంది అన్నప్పుడే ఎక్కువగా తాగాలంట ధనియాల నీళ్ళు. అది ఉమ్ము నీరుకి బాగా యూజ్ అవుతుందని చెప్పినారు. చూడండి ఏం చేయాలి చెప్పండి, అందులోకి ఎక్కి కూర్చున్నారు. ఏం చేయాలి చెప్పండి, ఏమన్నా అంటే అది చూడండి ఇంకా అల్లరి మళ్ళా. చిన్న చూడు ఏం చేశారు, దా అది ఉంటుందా?
ఓ
ఆల్మోస్ట్ అన్ని పైన ఎత్తి పెట్టుకున్నా చూడండి, అలా ప్లేట్లు పెట్టు దా ఒకసారి వచ్చి చూడు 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 ముందు వీళ్ళని చూడు, ఇద్దరు బస్ ఎక్కినారు.
వస్తున్నా వస్తున్నా.
ఆగు
ఓ మా ఏంది మా ఇది పోతాది తల్లి పోతా తల్లి.
కాలు కాళ్ళు ఏమైనా ఇరికినాయా? ఒక్కరు ఎక్కుతారు, ఒకరు ఇంకొకరికి ట్రైనింగ్ ఇస్తారనమాట.
దానైనా
అబ్బా వద్దు మమ్మీ, డోర్ వేసేయండి.
తిను చాలు, ఇంకా చాలు. ఇవన్నీ కట్టేస్తా మీ దారం వేసి.
అవన్నీ కూడా కట్టేసి మూడు జాయింట్. ఇది చూడండి, ఇవన్నీ కట్టేసి పెట్టుకున్నాం, ఎందుకంటే లాగి లాగి అట్లా పాడు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కట్టేసినాం. కనిపిస్తున్నాయి వాళ్ళకి అందేటి అన్నీ కట్టేసినాం అనమాట. ఇప్పుడు లాస్ట్కి ఇప్పుడు అది స్టార్ట్ అయిపోయింది.
కట్టేసినా కానీ లాగుతున్నారు.
వాడికి కోపం వచ్చింది అనమాట, వాడిని దించేసరికి కోపం వచ్చింది. చూడండి, గిన్నె వేసుకొని ఆ గిన్నె మీద ఎక్కి నిలబడాలంట వాడు, అంతేనా? అది చూసినారా, సర్కస్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట ఇంట్లో. అది అది జారి పడితే వద్దు నైనా, ఆ గిన్నె తీసి నాకు నాకు ఈయనైనా లాల వస్తా నీకు తే. మా ఇతను చెప్పిన మాట వింటాడు. తే తే నైనా తే ఇస్తాడా, ఏడో పరువు పోగొడతాడు, పారిపోతాడేమో గిన్నె పడితే.
ఇదానా
తే ఆడ వేసుకొని ఎక్కుతాడంట. అన్న రావాలి. తే నాయనా, తే నాకు. అమ్మో ఇచ్చినాడు. వీడియోలో ఏడో పరువు పోతుందా అనుకున్నా వాడు ఇవ్వకపోతే. ధనియాల వాటర్ అయితే మరగడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిసేపు మరగాలి కదబ్బా. అది యథాంశుడు బా పెద్దనాయన కడివా హాల్లోకి వండి మీరు.
మళ్ళీ ఎక్కువ మరిగించుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ చేదు వస్తాయి కాబట్టి కొంచెం మరిగించుకుంటే
ఆల్రెడీ ధనియాలు అంటేనే చేదు ఉంటాయిలేబ్బా. మళ్ళీ నువ్వు ఎక్కువ మరిగించినా తక్కువ మరిగించినా అవైతే ఖచ్చితమే. కాకపోతే కిచెన్ మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది అట్లా కలుపుకోవడానికి. కాకపోతే ఏంటంటే అది వాస్తు ప్రకారం అక్కడే ఉండాలన్నారు కాబట్టి ఇక సచ్చినట్టు ఉంచుకోవాల్సిందే, అంతే కదా. ఎక్కువ నేనైతే తనతో ఏం పనులు అయితే చేయించను, ఎందుకంటే మళ్ళా ఇబ్బంది పడుతుందని.
ఇక్కడ ఇట్లా మామూలుగా అన్నం పెట్టుకునేటప్పుడు కూడా పొట్ట కొంచెం తగులుతుంది.
ఆడ తగులుతూ ఉంటుంది కాబట్టి నేనే హెల్ప్ అయితే చేస్తున్నా. ఇక మనకు వాస్తు ప్రకారం అయితే అక్కడే కాబట్టి ఇక అక్కడే ఉంచేసినాం అనమాట. మరుగుతుంది అది
ఏనైనా
ఆఫ్ చేస్తాను.
ధనియాల నీళ్ళు అయితే మరుగుతున్నాయి. అయిపోయిందా? అంతేనా? కలర్ కూడా మొత్తం టోటల్ చేంజ్ గ్రీనిష్కి వచ్చేస్తాయి కదా, లైట్ గ్రీనిష్గా.
మళ్ళీ ఎక్కువ వద్దులేని
కొంచెం చేసుకుంటే సరిపోతుంది.
ఎలను ఓమ్మ దాంగరా వద్దురా వద్దురా, అవి మీద పడతాయి నీకు వేడికి.
మీరు సైలెంట్గా హాల్లోకి వండి, హాల్లోకి వా యథాంశు.
దానైనా నేను పోతున్నా బయటికి.
ఆగో పెదనాయన పోతానంట యథాంశు, గ్లాస్ ఇయ్యనబ్బా.
యథాంశు యథాంశు నేను అంగడికి పోతున్నా.
మీరు తీసుకోమని నేను తీసుకుంటాను.
అవునైనా
ఏం తీసుకొని పోడు. ఏం కావాలి యథాంశు? ఆగో ఆహా
వీటికి ఎక్కుతావు ఎంత పైకి?
అంత పైకి ఎక్కుతాడంట చిన్న.
ఏ బయటికి
ఆగో
యాడికినైనా బయటికి పోదాం, అంగడికి పోదా.
ఆగో అంగడి పోతున్నాడంట పో.
దా నేను పోతున్నా.
అబ్బా వాళ్ళు వినర్లే అబ్బా. అబ్బా హెలెన్ ఏడుస్తుంది, చేయలేరుతాయి. ఒరే హెలెన్ మమ్మీగా తీసుకో.
గ్లాస్ తీసుకుంటా.
దా తల్లి రా. లేదు
గ్లాసులు గీసులు చూడండి, గిన్నెలు అన్నీ లోపల పెట్టేసినాం. ఎక్కడో డ్రాలో పెట్టుకోవాల్సిందే అన్నీ ఎక్కడెక్కడికో పెట్టేసినాం అనమాట. ఏం చేస్తాం, ఏం చేసేటట్టు కూడా లేదు. ఏం కావాలబ్బా?
చక్కెర తీసుకుంటున్నావా?
మరీ చేదుగుంటాయి కాబట్టి కొంచెం ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ
అర స్పూనేలే, ఒక స్పూన్ దాకా ఎందుకు పోతున్నావు అమ్మా, ఇంకా కొంచెం తీయకుండాలనే.
తీయగుంటాయని
అర స్పూనేలే వేయాల్సింది, ఒక స్పూన్ అంత సీన్ లేదాడ.
కొంచెం వేసుకోవాలా, మరీ తీయగా లేకుండా అది చేదు ఉంటుంది కాబట్టి నోటికి తాగేటట్టు గొంతుకు.
అది అట్లా చెప్పాలి విషయం, అంతేగాని ఒక స్పూన్ అర స్పూన్ అంటే నీకు కావాల్సిన టీ తాగినట్టే ఉంటుంది ఇక, అందులో ఏముంది.
అంటే
ముందు నువ్వు వడగట్టుకున్న తర్వాత గ్లాసులో వేసుకోబ్బా. అది సరిపోయింది. కొంచెం చక్కెర కొద్దిగా రెండోసారి కూడా వేసేసింది, కొంచెం పర్వాలేదు, కొద్దిగానే వేసింది, సరిపోతుంది.
ఒక రవ్వే లేదు.
ఇవి అయితే చూడండి గ్రీన్ కలర్లోకి వచ్చేసినాయి అనమాట. ఇవి వడగడుతుంది ఇప్పుడు. ప్రెగ్నెన్సీ టైంలో చాలా ప్రాబ్లమ్స్ అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా మనకు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అన్నీ మనమే మేనేజ్ చేసుకోవాలి, అన్నీ మనమే చూసుకోవాలి.
ప్రతి చిన్నదానికి హాస్పిటల్కి పోయేదానికంటే వాళ్ళు కూడా చెప్తారు మీకు తాగాలనిపిస్తే తాగొచ్చు అని. మళ్ళీ ప్రతిదానికి ట్యాబ్లెట్స్ టానిక్లు అవన్నీ ఎందుకని నేనైతే ఈ ధనియాల నీళ్ళే తాగుతుంటా.
అదేలే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు, అందులో గోరువెచ్చటి నీళ్ళ కంటే కూడా ధనియాల నీళ్ళు అయితే చాలా బెస్ట్.
ఇంకొన్ని పోసుకుంటా.
చాలేబ్బా, మరీ ఎక్కువ పోసుకోకు, వామిటింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ తాగిన తర్వాత వీలు చూసుకొని పైన పెట్టేసి వాళ్ళు మళ్ళీ లాగుతారు.
పొయ్యి మీదే పెడతా, వీళ్ళు లాగుతారు.
వడగట్టేసినావా? అంతే అంతే సరిపోయింది. ఎంతంటే
మరీ వేడి వేడిగా తాగాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే చాలు.
మనము ఎట్లా అంటే టీ తాగినట్టుగా తాగాలి అంతే,
పెద్ద పని ఉంటుంది.
పెద్ద పని ఉంటుందిలే.
యాపిల్ కూడా తీసి పెట్టిన కానీ తినలేక కడుపులో కొంచెం పెయిన్ వస్తుందంటే ధనియాల నీళ్ళు తాగిన తర్వాత తిందామని అయితే తీసి పెట్టినాను. ఇంకా బాదం కూడా పోయాల, అది నీళ్ళు చల్లారేలోపు బాదం పోసేస్తా డబ్బాలో.
మళ్ళీ పోసుకోవచ్చులేబ్బా బాదం. పోస్తావా? పోసేసి.
పోసాలి.
మొన్న తీసుకొని వచ్చినామండి డిమార్ట్ నుంచి. ఇది ఎంత పడింది చిన్న బాదం ప్యాకెట్?
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అర్ధ కేజీ అండి. ఇటు చూపించుబ్బా, మొత్తం అర్ధ కేజీ ప్యాకెట్ అనమాట. కట్ చేయి, కత్తెర తీసుకున్నావా? ఇదిగో. ఏం ఎతాన్షో ఏం అల్లరి. ఇవి అయితే బాగున్నాయండి, డీమార్ట్లో ఉండే బాదం అయితే బాగున్నాయి, ఎందుకంటే పెద్దగా ఉన్నాయి బాదము. ఇంతకుముందు తెచ్చినప్పుడు ఇంకా పెద్దగా ఉండే కదా చిన్న, ఇప్పుడు కొంచెము ఏమంటారంటే క్వాంటిటీ తగ్గింది. ఇంకా కొంచెం పెద్దగా కట్ చేయబ్బా.
పెద్దగా కట్ చేస్తే మళ్ళీ డబ్బా నిండుతుంది కదా.
అవును, వేరే డబ్బాలో పోసుకుంటే సరిపోతుంది. ఒక
ఇవన్నీ బాగా పెద్దగా ఉన్నాయి.
పెద్దగా వచ్చింది బాదం. మొన్నటి వరకు అయితే అన్ని చిన్న చిన్నటి అనమాట, బాగున్నాయి.
ఎంత పెద్దగా ఉన్నాయి.
ఏది బా? అవును, ఇంతకుముందు అయితే అన్ని సన్న సన్న ముక్కలు కదా.
సన్న
పెద్దవేలే ఈ బాధ.
మనం ఇంతకుముందు మొన్న తీసుకొచ్చినవి చిన్నవి కదా, అవి అయిపోయినాయిలే. అందుకోసం అదే పనిగా డి
ఓయ్, ఏందంత పైన ఎక్కినావు?
ఇవైతే బొమ్మ పచ్చడి పికిల్ డబ్బాలు.
సుబ్బమ్మ పచ్చళ్ళు పిక్కిలు అనమాట.
ఈ డబ్బాలు అయితే చాలా ఉపయోగపడుతున్నాయి మాకైతే.
ఆ పచ్చళ్ళు కూడా సూపర్ ఉంటాయిలే, డబ్బాలేమో కానీ పచ్చళ్ళు అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. అవి ఆ విధంగా ఉపయోగపడతాయి తినడానికి.
ఇది డబ్బాలు
దానికి ఏదైనా వేసి పెట్టబ్బా, ఇంకో డబ్బాలో వేసి మళ్ళీ పెట్టి పెడదాం. దానికి ఏదైనా కట్టి పెడతావా?
రబ్బర్ వేస్తాను,
ఓ ఫ్లక్కర్ ఏమన్నా ఉందా? ఫ్లక్కర్ లేదా?
రబ్బర్ ఉంది కదా.
ఉంటే వేసి పెట్టు. అవి లత ట్యాబ్లెట్స్ అనమాట, డైలీ వాడే ట్యాబ్లెట్స్ అనమాట ఇవి.
వస్తుంది రా లోపలికి మమ్మీ.
హెలెన్ వచ్చిందిలే.
ఇద్దరు డబ్బా ఏందని చూస్తున్నారు. ముందుసారి అయితే పెద్ద డబ్బాలో వేసుకుంటే అవన్నీ ట్యాబ్లెట్స్ టానిక్లు అవన్నీ. ఈసారి అయితే ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు తెచ్చినది ఖర్జూర
ఇది ఏంటంటే ఖర్జూర డబ్బా, అది ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ అయిపోయింది అనమాట.
ట్యాబ్లెట్ వేసుకున్నాం.
అంతే
దా ఏ.
ప్రతిసారి కవర్లోంచి తీసేయడం ఎందుకని డబ్బానే పెట్టుకొని ఇంకా నీళ్ళు ఎనీ టైం ఈడే ఉంటాయి కాబట్టి తీసుకొని ఈడేసుకొని పోయి పడుకోవచ్చు.
అంతేలే, కిచెన్లో ఉంటేనే ఈజీగా ఉంటుందని ఇక్కడే పెట్టేసింది అనమాట. లేకపోతే మొన్నటి వరకు హాల్లో ఉండేది, అంతకుముందు బెడ్రూమ్లో ఉంది. ఓ మమ్మీ అవి ఇచ్చేటి కాదులే, ఆ లోపల పెట్టి అబ్బా పైన
ఏమా ఏంది తినేటి కాకు
దా అమ్మ రా, ఎత్తుకుంటారా?
పెట్టేసి. ఆగు పెదనాయన పోతాడంట హెలెనో. మరి మమ్మీగా ఆగు పెదనాయన బాయ్ బాయ్ చెప్తున్నాడు.
దా బాయ్. అక్క బాయ్ చెప్పు.
నీళ్ళైతే చల్లారింది.
అక్కకు బాయ్ చెప్తారా?
ఇంకా చల్లగా అయిపోయింది ఇంతసేపు. అమ్మా ఇంకా ఆరాంగా కూర్చొని తాగుబ్బా. వీళ్ళైతే ఏదో తాగుతారు అనుకొని వాళ్ళు ఇంట్రెస్టింగ్గా చూడండి వాళ్ళ అమ్మకాడికి పోయి అయితే తాగడానికి ట్రై చేస్తున్నారు. మా హెలెన్కి అయితే చాలా బాధ అనమాట, ఏదో తాగుతారు నాకేం ఇస్తలేరని. మా యథాంశి పాపం ఏం పట్టించుకోడు, మా హెలెన్కి ఏమో అన్నీ కావాలా.
ఏందో చూపిస్తాను అడుగు.
ఏం కావాలి యథాంశు?
ఏందన్నా లైట్ ఆఫ్ చేయాలంట
ఆహా లైట్ ఆఫ్ చేయాలంట వాడు చూడండి,
నేను ఆలోచిస్తాను.
లైట్ ఆఫ్ చేయాలంటనా?
పాంగా
అది లైట్ ఇవన్నీ వద్దురా అయ్యా, చీకటి ఉంటుంది.
సూపర్.
అది చూడండి ఆ లైట్ బంద్ చేయాలంట. అవి వద్దులే యథాంశు. అబ్బా అమ్మా
అబ్బా
వద్దురా నాయనా, నేను ఆఫ్ చేస్తుందా?
పెదనాయన బంద్ చేస్తాడంట,
నేను బంద్ చేస్తుందా?
ఆ యాప్ చెప్పు, అయ్యి ఆ యాప్ చెప్పు.
ఈ ఆఫ్ చేయిపో. అబ్బా అబ్బా ఓయమ్మా ఓయమ్మా ఎట్లుందబ్బా, బాగుందా? హెల్త్కి అయితే చాలా మంచిది ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే.
ఏమి ఇబ్బంది అయినా నేనైతే ఇవే తాగుతా, ఎందుకంటే నాకు నాకు కొట్టింది ఇబ్బంది ఉన్నా కూడా తొందరగా రికవర్ అవుతాను కాబట్టి నేను ధనియాల నీళ్ళే తాగుతా ఎక్కువ.